ఓ పోరి నాయనే, ఇంకెంతసేపు చదువుతావే? టైం అవుతుంది, పో స్కూల్కు పో.
ఆగమ్మ, పెన్సిల్ ఉన్న కంపాక్స్ కనిపిస్తలేదు.
అయ్యో ఎప్పుడు నీకు ఇదే సారుడే. పో పో, పొద్దు పోతుంది, నీ దోస్తుగాలు పోయిండు అసలు పో.
ఆ సరే పోతున్నా.
హలో, ఆ బొట్టు పెట్టుకున్నావా?
ఆ సరే. ఆ. ఆ,
పొంగరాంగ మంచిగా పోయి మంచిగా రాండ్రి. సోబతులు ఆట ఆడి ఆడకు. నైనికా మంచిగా రా బిడ్డ. పొద్దు పోతుంది ఇవాళ. నేను ఇంటి దాన్నే గీడుంటే వాళ్ళు కైకిల్లో వచ్చి ఏమనాలి నన్ను?
ఈ కోమల ఎల్లనే ఎల్లది, పోదాం పోదాం అంటది ఎల్లది.
గట్లనే అక్క, పొద్దు పోతుంది, పోదాం పా అక్క.
కోమల, ఓ కోమల,
ఆ అత్తమ్మా, అత్తన్నా, ఇగో టైం కు గ్యాస్ అయిపోయింది. కట్టెల పొయ్యి మీద ఊది ఊది నా తలకాయ పాడైంది. ఒక ఇప్పుడు అన్నం కూర అయింది. ఇగో వెళ్తాను అత్తమ్మ.
ఇంటి దానివే గింత లేట్ చేస్తివి, మేము కైకిలలో వచ్చినాం రా. కోమల రా రా, ఊళ్ళో రా.
ఆకలై పాడైతుంది. ఇది ఇంకా రాకపాయే. గుళ్ళపల్లె పోయి వడ్ల బత్తాలు తీసుకురావాలి. ఇది అసలు కూలోళ్ళు ఎంతమంది పట్టుకొస్తుందో ఏమో. ఆకలై పాడైతుంది. పోయి చూడగలుగుతా. ఆగో, ఇది కూలోళ్ళని పట్టుకురామంటే ఎంతమందిని పట్టుకొస్తుంది అనుకుంటే ఇదిగాక ఇద్దరినే పట్టుకొచ్చింది. ఇవాళ పని అవుతుందా ఇవాళ? సరే చూద్దాం పా.
కోమలా, ఆకలి అవుతుంది, సర్ది పట్టుకొచ్చినావా లేదా?
పట్టుకొచ్చిన పట్టుకొచ్చిన
నువ్వు మందిని తీసుకురమ్మంటే ఇద్దరినే పట్టుకొచ్చినావేందే? ఇలా పని అవుతుందా కాదా?
ఆ పట్టుకొచ్చిన గానీ ఓ ఏం చేయాలి, తిరగంగా తిరగంగా ఈ ఇద్దరే దొరికిండ్రు. ఆ చెట్టు కింద పెట్టినా అన్నం తిని ఆ అడ్ల బత్తాలు గుళ్ళ పల్లి పోయి అడ్ల బత్తాలు వేసుకురాపో, మొలకోవాలన్నా ఈ వరకే కారు వెళ్ళిపోద్ది మళ్ళా.
తింటా తింటా గానీ నేను గుళ్ళపల్ల పోయి వడ్ల బత్తాలు తీసుకొని వస్తా. రాంగ రాంగ ఈ పత్తి కూడా తీసుకొని వస్తా. కానీ మీరైతే ఒక రేవు వేసి పెట్టుర్రి. సరే, నేను పోతున్నా మరి.
పోయిరా మరి రాంగా పత్తి వేసుకురా, మర్చిపోకు. నువ్వు బత్తాలు వేసుకొచ్చేదానని అదే పత్తి వేసుకురా.
సరే సరే.
అత్తమ్మా, ఈ ముసలోడు ముసలితనానికి దసరేక అన్నట్టుగా బాగా నాకు వచ్చిన ముసలాన్ని ఇంకో కొట్టుడు మా బంద్ చేస్తలేకపాయే.
ఆ ముసలిదేమన్నా చిన్న నా బిడ్డ రాగానే పుల్లలు పెడుతుంది, ముసలోడు దిబ్బ దిబ్బ గుద్దుతాడు.
మంచి మంచి వాళ్ళు మాటలో పోతే ఎవరి క్వశ్చన్ ఆడుతా అన్నట్టుగా అత్తమ్మ ఐసైసలు ఆలవంటే ఈ ముసలి ముసలోడే రెచ్చిపోతారు.
ఏమున్నది అక్క, గదే ఉన్నది కదక్క వాళ్ళతో ఇంకేమున్నది.
అమ్మా
ఏమైంది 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 బిడ్డ? లే లే ఏమైంది?
అయ్యో అయ్యో, లేవు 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 లేవు.
ఏంది ఏంది లే ఏమైంది బిడ్డ? లే లే. ఇటు ఎవరన్నా ఉన్నారా? ఇటు అసలు ఎవరన్నా దూరం ఉండే ఇట్లా రాక ఏం చేయాలి? లేస్తలేపాయే. దవాఖానకన్నా తీసుకుపోదాం. చంద్రయ్య పోయి గుళ్ళపల్లి కడవాడే ఈమె ఇట్లా చేసే ఇట్లా అవుతుందని మనకి ఏది కలగన్నామా?
బీపీ కొద్దిగా తక్కువ ఉన్నది, గోళీలు వాడుకో. గోళీలు వాడితే మళ్ళీ కవర్ అవుతుంది.
సరే సరే
గోళీలు వేసుకో, తగ్గిపోతుంది.
సరే సరే.
సరే సరే. ఏమైందమ్మా?
సార్ పత్తేరంగా పడ్డది, ఏమన్నా జర చూడు.
కూర్చుండేటమ్మా, కూర్చో. ఏమైందమ్మా? బీపీ చూద్దాం.
కోమల, నీకు ఇదివరకు చెప్పిన కదా నీకు ఆరోగ్యం మంచిగా ఉండదని. నువ్వు పెద్ద హాస్పిటల్లో చూపించుకోవాలి. పెద్ద హాస్పిటల్లో చూపించుకుంటే మంచిగా, లేకుంటే నీకు టైం దగ్గర పడుతుంది, చాలా సీరియస్గా ఉన్నది. పోయి చూపించుకోవాలి, పెద్ద హాస్పిటల్లో చూపించుకో. ఇగో ట్యాబ్లెట్ ఇస్తాను, ఈ ట్యాబ్లెట్ వేసుకో. వేసుకొని పెద్ద హాస్పిటల్లో చూపించుకోవాలి, లేకుంటే బాగా సీరియస్గా ఉన్నది, చూపించుకుంటే బాగుంటుంది. ఇగో గోళీలు ఇస్తాను, ఇగో ఈ పొద్దుమాపు వేసుకో, ఈ రోజు ఒకటి వేసుకో.
సరే.
ఈ గోళీలు వేసుకో బిడ్డ, వేసుకొని పెద్ద హాస్పిటల్లో చూపించుకోమన్నాడు కదా.
చూపెట్టుకుంటా కానీ అత్తమ్మ, ఈ విషయం ఆయనకు చెప్పకత్తమ్మ, ఆయన తట్టుకోలేడు.
చెప్పకపోతే ఎట్లా బిడ్డ, పెద్ద దవాఖానలో తీసుకుపోతాడు కదా చెప్తే నిన్ను.
ఏమని చెప్పాలి అత్తమ్మ, మొన్ననే పెట్టుబడులకా అటు పిల్ల చదువులకు ఇటు ఇంటి ఖర్చులకు నేనైనా ఇంకేం గోస పెట్టాలి? ఎన్ని పెట్టినా కూడా నాకు.
సరే బిడ్డ, గోళీలు అయితే మంచిగా వేసుకో, ఆయనకు చెప్పు, మేము పోతున్నాం.
అయ్యో నా మతి మరపాడుగాను, పని మీద పడి నేను గోళీలు వేసుకోవడే బంద్ చేసిన.
అగో ఇది ఎన్నెల్లేంది గోలు చేసుకుంటుంది.
ఈ గోళీలు ఎక్కడి? ఏమైంది నీకు అసలు? చెప్పవు, చెప్పకుండా ఏదో పోతుంది. ఏమైంది
ఏమని చెప్పాలయ్యా నీకు?
అసలు? ఏమైందో చెప్పే.
నీకేమని చెప్పమంటావయ్యా? నేను చెప్తే నీ గుండె తట్టుకోదు. నాకు మెదట్లో ఏమో అయిందట. రెండు మూడేళ్ళు నేను ఈ బాధపడబట్టి నీకు తెలియనీయలేదు నేను. నేను ఎక్కువ రోజులు బతకనని చెప్తుండు.
మరి ఎట్లయితే తక్కువైతే అంటే ఏం చేసుడు?
ఏదైనా పెద్ద దవాఖానకు తీసుకుపోమన్నారు. అయినా నాకు బతికే ఛాన్సే లేదు. నాకు ఇక నా బిడ్డకు నీకు దూరం అవుతున్నా నేను.
పెద్ద దవాఖానక ఎంత కట్టపడైనా సరే నిన్ను నేను కాపాడుకుంటా. నువ్వేం బాధపడకే, నువ్వేం బాధపడకు. అయ్యో, నా భార్యకు ఇంత పెద్ద రోగం వచ్చే, నాకు ఇంత కష్టం వచ్చే. నా భార్యని నేను ఎట్లనే చేసుకుని కాపాడుకున్నోని కావాలి. ఏం చేయాలి? ఆ పట్నం తీసుకపోతా, పెద్ద దవాఖాన చూపించైనా సరే ఎంత పైసలు ఖర్చు అయినా మంచిదే. ఇదివరకు పెట్టుబడులకు ఇచ్చిన శారదక్కనే అడుగుతా. నాకు నా భార్య లేనప్పుడు ఈ జాగలెందుకు, ఈ ఇల్లెందుకు, భూములు ఎందుకు?
శారదక్క, శారదక్క.
ఏంటి తమ్ముడు?
అక్క, నీతోటి కొంచెం పని పడ్డదక్క.
ఏం పని?
ఏం లేదక్క, కొంచెం పైసలు అవసరం ఉంది.
అయ్యో, మొన్ననే పెట్టుబడులకి ఇచ్చి కదా.
మొన్ననే పెట్టుబడులకు ఇచ్చినావు అక్క, కానీ బాగా అవసరం పడ్డదక్క, కొంచెం అవసరం పడ్డదక్క,
కొంతగానం ఏం అవసరం వచ్చిందిరా?
బాగా అవసరం పడ్డదక్క.
ఇదివరకే కాగితాల మీద గన్ని పైసలు ఇచ్చి మళ్ళీ ఇవ్వంటున్నావురా?
కాగితాల మీద కాదు కానీ ఏమన్నా కుదబెట్టడానికైనా నేను సిద్ధమే అక్క.
కుదవ పెడతావా? అట్లయితే సరే. సరే మరి పేపర్లు తెచ్చినవారా?
ఆ, తెచ్చినా అక్క. ఇగో అక్క, నా ఇల్లు పేపర్లు, నా భూమి పేపర్లు.
సరేరా మరి నువ్వు ఇక్కడే ఇదిగోరా తమ్మి, అసలు మిత్తి ఇచ్చినాకనే పేపర్లు ఇస్తా.
సరే అక్క.
హలో. ఆ కమలా. ఆ హలో.
హలో
ఆ కమల.
అక్క,
ఆ
ఏమైందే? అక్క,
ఏం లేదు కమల.
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏమైంది చెప్పు, ఎందుకు బాధపడుతున్నావు?
లేదే, కొద్దిగా నీరసంగా ఉంది.
అదే నీరసంగా బాగానే ఉన్నట్టుంది. నువ్వు చేతనైతలేదంటే చెప్తలేవు, ఏం చెప్తలేవు, ఏమైంది?
ఏం చెప్పాలి కమల, పానంలో మంచిగా లేదు, నాలుగైదు రోజులు అవుతుంది.
దవాఖానకు పోలే?
పోయి వచ్చిన.
ఏమన్నాడు మా డాక్టర్? ఏమన్నాడు? ఎందుకు ఏడుస్తున్నావు అంతగానో?
ఏమని లేదు, గోళీలు ఇచ్చిండ్రు, పడుకోమన్నాడు.
మరి నేను రావాలా? నేను అటే వచ్చే పని ఉన్నది, నేను వస్తా.
నువ్వు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఏం చేస్తావు కమల?
నువ్వు ఒక్కదానివి ఉన్నావు, బాధపడుతున్నావు. స్కూల్కి పోయిందా బిడ్డ?
పంపించిన పొద్దుగాలని.
నేను వస్తా, నేను ఇప్పుడు వస్తున్నా ఉండు.
ఇట్లా ఏడ్చుకుంటే ఎంతసేపు అని ఉండాలి. అంత ఎట్లా అవుతుంది కదా.
అమ్మా ఛాయ్ పెట్టే. అగో ఈ ఛాయ్ పెట్టమంటే పెడతలేదు. అమ్మా లే, ఛాయ్ పెట్టు నాకు. లే లే, ఛాయ్ ఛాయ్ పెట్టమంటే పెడతలేవు. లే, ఏమైందే?
అమ్మా.
అమ్మా అమ్మా అమ్మా
అక్క,
చిన్నమ్మ, అమ్మ లేపు చిన్నమ్మ, చిన్నమ్మ.
అక్క, అక్క అక్క, అయ్యో ఎంతసేపు బిడ్డ?
మమ్మల్ని ఏమని చిన్నమ్మ? నేను ఎప్పుడు వేసిన చిన్నమ్మ?
అక్క, అయ్యో అక్క, ఏమైంది?
అమ్మా.
అయ్యో అక్క, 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 నీ బిడ్డ పిలుస్తుంది అక్క.
అమ్మా.
అక్క, అక్క, బావా, అక్క లేదు మనకిడ. అక్క, నీ బిడ్డను ఎవరి చేతిలో పెట్టిపోయినవే అక్క? బాగా ఎట్లుంటాడే అక్క నువ్వు లేకుంటే? మా అక్క మా అక్క ఈ విధంగా మాట్లాడిందా? అక్క, నీతో మాట్లాడదామని వచ్చిన కాదే అక్క, నువ్వుతో నువ్వు మంచిగా తృప్తిగా మాట్లాడదామని వచ్చిన కాదే అక్క.
అమ్మా.
నిన్ను చూడటానికి వస్తుండ్రు కాదే అక్క అందరూ. నీ బిడ్డను ఎట్లా చేతివే అక్క? నీ బిడ్డను ఏం చేతివే అక్క? నీ బిడ్డను ఎవరి చేతిలో పెట్టివే అక్క?
కోమలా.
అమ్మా.
అక్క, అక్క, అక్క,
అమ్మా. అమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మా వీడియోస్ చూస్తున్నారా? నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ ఉంటుంది, గనగన కొట్టండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్, సెంటిమెంటు, కామెడీ మీకు ఎన్నో వీడియోస్ అందిస్తాం మేము. ఇట్లు మీ DEVAKKAPALLY SISTERS.